Hindu Dharmam ప్రేక్షకులకి నమస్కారం. ఆముక్తమాలికాయేన విష్ణవే గోదయార్చిత ఆముక్తమాల్యదా నామ తస్యాహ తేనాభవద్భువి. ఆముక్తమాల్యద ఒక ప్రౌఢ ప్రబంధ కావ్యం. తిరుప్పావై అంటే శ్రీవ్రతమని ద్రావిడ భాషలో ఎంత అద్భుతమైనటువంటి ప్రబంధం ఇప్పటికీ కూడా ఆచరించబడుతోందో అటువంటి శ్రీవ్రతమే శ్రీకృష్ణదేవరాయలు చేసినటువంటి ఆముక్తమాల్యద. ఈ నాలుగో పాసురంలో ఆండాళ్ తల్లి ఆళిమళై కన్నా ఉండు నీ కైకరవేలంటుంది. పర్జన్యదేవ దుర్వార ప్రభావ కరుణింపగదవయ్య గంభీర భావ వెనుక ముందాడని ఘనతకు తగదు ముంచెత్తవయ్య మమ్ముల నీ సువృష్టి శ్రీ సుదర్శనధార చెన్నున మెరసి వామహస్తమునందు వలమురివోలే దశలు మార్మ్రోయగ తెవిరి గర్జించే శారంగ నిర్ముగ్ధ పృషత్కజాలమన జడివాన కురియుమా పుడమి వెల్లువగా పర్జన్యదేవ పర్జన్యదేవ అని అంటారు రసధునిలో లక్ష్మణ యతీంద్రుల వారు. ఆండాళ్ తల్లి ఈ నాలుగో పాసురంలో మేఘుణ్ణి ప్రార్థిస్తూ, పర్జన్యదేవా, నువ్వు దుర్వార స్వభావుడివి, అయితే ఈ నేల మూడు పువ్వులు ఆరు కాయలు సుభిక్షంగా ఉండాలంటే నువ్వు సమయానుసారం కరుణించాలి. ఓ వరుణదేవా, నువ్వు సువృష్టితో ఈ నేలనంతా కూడా ముందు వెనక ఆడకుండా తడిపేవయ్యా. అప్పుడే మూడు పువ్వులు ఆరు కాయలుగా ఈ భూమి చెలంగుతుంది. ఎందుకంటే మేము వ్రతం చేద్దాం అనుకుంటున్నాం కదా, ఈ వ్రతానికి మేము మొదలు మొదలు పెట్టబోతున్నప్పుడు ఈ క్షామం లేకుండా అనేటువంటి దానికోసం ఈ వ్రతాన్ని మేము మొదలెడుతున్నాం. ముఖ్యంగా లోకక్షేమార్థం, లోక సుభిక్షం మా యొక్క పరమార్థం. ఈ వ్రతానికి పరమార్థాన్ని తీసుకొచ్చే నువ్వు తప్పకుండా నీ సుదర్శనధారతో మమ్మల్ని ముంచెత్తు, జడివాన కురిపించు అని ఆండాళ్ తల్లి అభ్యర్థిస్తోంది. ఈ నాలుగో పాసురంలో ఇది అద్భుతమైనటువంటి వర్ణన. ఎందుకంటే ముందు మూడు నెల నెలకి సరిపడా ఎప్పుడైతే వానలు కురిస్తేనే కదా మనకి పంటలు పండేవి, పంటలు పండితేనే కదా లోకం క్షేమంగా ఉంటుంది అని గోదాదేవి ప్రార్థిస్తుంది. అయితే ఇక్కడ ఆముక్తమాల్యదలో అసలు ఈ విల్లిపుత్తూరు ఎటువంటిది? విల్లిపుత్తూరు విరజానది కావేరి కదా, అంటే స్వర్గంలో ఉండేటువంటి విరజానదే ఇక్కడ శ్రీరంగనాథుని యొక్క శ్రీరంగంలో కావేరీ నది అని చెప్తారు దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు. అలాగే తదితర కవులందరూ కూడా ఈ విషయాన్నే చెప్పారు. అక్కడ ఉండేటువంటి విరజా తీరం అని అనుకుంటూనే భావించే స్త్రీలందరూ కూడా రంగధాముణ్ణి ఆశ్రయించి వారి యొక్క ప్రార్థనల్ని వినిపించారు. అయితే ఈ గోదాదేవి ఈ నాలుగో పాసురంలో చెప్పినటువంటి జడివాన కురియుమా అని చెప్తారు. కృష్ణదేవరాయలు ఈ మధురా నగరం యొక్క వర్ణనని ఇక్కడ విల్లిపుత్తూరుకి తీసుకొచ్చినట్లుగా మనకు అనిపిస్తుంది. ఆపుర సౌధ వీధిన ధరాధర భూముల గర్జమున్నుగా ఆ పైకిన్ వినంబడని అట్లుగా వ్రాలు ఘనాళి తాల్చి లీలాపరతన్ ఘటింపుదురు లాస్యము సేయగా మేఘరంజనాలాపము చేసి పోషిత కలాపి కలాపి కలాప కుంతలల్ మేఘరంజనాలాపము చేసి మేఘరంజనాలాపము చేసి పోషిత కలాపి కలాపి కలాప కుంతలల్ అని ఇక్కడ కృష్ణదేవరాయలు వారు చెప్తారు. ఆ మధురా నగరం ఎలా ఉందట? మేడలు చాలా ఎత్తుగా ఉన్నాయట, మేఘాలేమో కింది కింది అంతస్తుల కింద నుంచే వెళ్ళిపోతున్నాయట. మనం చూడండి, విమాన ప్రయాణం చేసినప్పుడు మనకి విమానం పక్క నుంచి మేఘాలు వెళ్ళిపోతున్నట్టు అనిపిస్తుంది. అంటే మనం అంత ఎత్తుకి లో ప్రయాణం చేస్తున్నాం అన్నమాట. ఆ రకంగా అవి ఉరిమినా కూడా పైన అంతస్తులకి వినబడినట్లుగా అటు వినబడినట్లుగా వాలి ఉంటాయట మేఘాలే.
అటువంటి పై అంతస్తుల్లో ఈ నెమలి పింఛల నెమలి పింఛాల్లాంటి స్త్రీలు, కుంతలాలు కలిగినటువంటి స్త్రీలు ఉంటారట. అంటే నెమలి పింఛాల్లాంటి కుంతలాలు కలిగినటువంటి స్త్రీలు ఉంటారు. వాళ్ళేమో నెమళ్లను పెంచుతారు. కానీ నెమళ్ళు మేఘగర్జన వింటే మాత్రం పురివిప్పి ఆడవట. మరి అదేమిటి, మేఘాలు గర్జిస్తే నెమళ్ళు ఆడాలి కదా, ఎందుకు ఆడవు అని అంటే కనుక రాయలు వారు ఇక్కడ చెప్తున్నారు, ఆ స్త్రీలు సంగీతంలో నైపుణ్యం కలవాళ్ళట, అందుకని కమ్మగా మేఘరంజని రాగాన్ని ఆలపిస్తారట. ఆ ఇక్కడ మేఘరంజన అంటే మేఘరంజని, మేఘరంజని రాగాన్ని సంగీతంలో ముత్తుస్వామి దీక్షితుల వారు అద్భుతంగా ఒక మంచి కృతిని కూడా మేఘరంజని రాగంలో నిర్మించారు. ఎప్పుడైనా వరుణ యజ్ఞాల్లో పూర్వపు రోజుల్లో మేఘరంజని, అమృతవర్షిణ్ణి, అలాగే కరహర ప్రియని, వరుణ ప్రియని కూడా పాడడం సాంప్రదాయంగా వచ్చింది. ఈ మేఘరంజని రాగాన్ని ఆలపిస్తారు. ఆ రాగం చేత మేఘాలు ఆకర్షించబడి పై అంతస్తుల ప్రాంతానికే కదులుతాయట. ఆ మేఘాల్ని చూసి కనుక నెమళ్ళు ఆడితే నెమలు ఆటలు చూసి స్త్రీలు మురిసిపోతారట. అందుకని పై అంతస్తుల్లో స్త్రీలు ఉండడం, వాళ్ళు మేఘరంజని రాగాలు ఆలపించడం, సంగీతంలో నైపుణ్యం కలవారవడం, వాళ్ళు పెంచేటువంటి నెమళ్ళు పై అంతస్తుల్లోనే వాళ్ళకి కనిపించే మాత్రంగానే ఆడడం అనేది అక్కడ ఉంది అని కృష్ణదేవరాయలు చెప్తున్నారు. ఆ పురి సౌధ వీధిలో మేడల కింది ప్రాంతాల్లో మేఘాలేమో మొదట గర్జించిన ఆ గర్జన పై పై ప్రాంతాలకంతా కూడా వినబడినట్లుగా వాలి ఉండేటువంటి మేఘావళిని ఆకర్షించి అక్కడ పోషిత కలాపి అంటారు. అంటే పెంపుడు నెమలి, నెమళ్ళని పెంచుకోవడం ఏమిటి అంటే అక్కడ అప్పుడు మధురా నగరంలో అలా నెమళ్ళని పెంచుకునేవారు అని ఆయన చెప్తున్నారు. అటువంటి అద్భుతమైనటువంటి నెమళ్ళు పెంపుడు నెమళ్ళు కాబట్టి ప్రతిరోజు వాటికి సంగీతం వినే అలవాటు ఉంటుంది కాబట్టి వారి యొక్క యజమానురాలు పాడగానే యజమానురాళ్ళు పాడగానే ఆ సంగీతం వినగానే అవి లీలా విలాసంతో నృత్యం చేసేట్లు ఘటింపచేస్తున్నారట. ఎవరు ఈ కలాపి కలాప కుంతలల్ అంటారు చివరి పాదంలో. నెమలి పింఛంలాంటి కుంతలాలు కలిగినటువంటి స్త్రీలు ఎలా చేస్తారు అంటే మేఘరంజన ఆలాపం చేసి, మేఘాలకు ప్రియమైనటువంటి మేఘరంజని ఆలాపం చేసి పోషిత కలాపి కలాపి కలాప కుంతలల్ అనేటువంటి ప్రయోగంలో ఉండేటువంటి రమ్యతని చూపించారు. ఈ రకంగా రాయలు వారి యొక్క వర్ణన, నాలుగు పాదాల అద్భుతమైనటువంటి వర్ణన, ఒక పక్కన ఆండాళ్ తల్లి యొక్క తిరుప్పావైలో పాసురం యొక్క ద్రావిడ భాష ప్రౌఢ ప్రబంధంలో వర్ణన, ఒక పక్కన రసధునిలో ముక్తేవి లక్ష్మణ యతీంద్రుల వారి భావ సౌందర్యం, ఇవన్నీ పరిశీలించినట్లయితే మనకి ఒక్కటే గోచరిస్తుంది, మధుర భక్తి.
మూఢభక్తి. ఇటువంటి భక్తితో ఈ గాన విద్య, సర్వ విద్యలు అన్నీ కూడా, ఈ సకల కళలన్నీ కూడా భగవంతుడికి కనుక ఉపాసనా బలంతో అర్పించినట్లయితే స్వామివారు మనల్ని అందరినీ కూడా కటాక్షిస్తారు, కరుణిస్తారు. ఈ రకంగా గోదాదేవి అనుగ్రహానికి అలాగే స్వామివారి అనుగ్రహానికి మనందరం పాత్రులవుదాం. ఆండాళ్ తిరువడిగళే శరణం.